Maha Kumbh Mela లో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adithyanath పుణ్యస్నానం ఆచరించారు. ఈ సందర్భంగా ప్రయాగ్రాజ్లో యూపీ కేబినెట్ ప్రత్యేక సమావేశం జరిగింది. Maha Kumbh Mela కు వస్తున్న భక్తుల వసతులపై ఈ సమావేశం సమీక్షించింది.
ప్రయాగ్రాజ్లో జరుగుతున్న Maha Kumbh Mela కు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్తో పాటు ఆయన మంత్రివర్గ సహచరులు తరలివచ్చారు. ఈ సందర్భంగా త్రివేణి సంగమంలో యోగి ఆదిత్యనాథ్తో పాటు ఆయన మంత్రివర్గ సహచరులు పుణ్య స్నానాలు చేశారు. యావత్ ఉత్తరప్రదేశ్ మంత్రివర్గం పుణ్య స్నానాలకు తరలి రావడంతో వీరి కోసం ఒక ప్రత్యేక జెట్టీని ఏర్పాటు చేశారు. అంతకుముందు ప్రయాగ్రాజ్లోని ఆరాలి విఐపి ఘాట్లో ఉత్తరప్రదేశ్ కేబినెట్ సమావేశం జరిగింది. అయితే Kumbh Mela కు వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కేబినెట్ సమావేశం జరిగే ప్రదేశాన్ని ఎంపిక చేశారు. Maha Kumbh Mela జరుగుతున్న సందర్భంగా ఉత్తరప్రదేశ్ ప్రజలకు, ప్రధానంగా భక్తులకు అవసరమైన పలు సంక్షేమ పథకాల రూపకల్పన అజెండాగా ఈ కేబినెట్ సమావేశం జరిగింది. ప్రయాగ్రాజ్లో మంత్రివర్గ సమావేశం నిర్వహించడం ద్వారా ఇటు సాంప్రదాయాలు, ఆచారాలను, అటు పరిపాలనను yogi adithyanath ప్రభుత్వం సమ్మిళితం చేసినట్లయింది. ఇదిలా ఉంటే మౌని అమావాస్య తరుముకు వస్తూ ఉండడంతో భక్తుల సౌకర్యార్థం 150కి పైగా ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేయడానికి ప్రయాగ్రాజ్ రైల్వే డివిజన్ ఏర్పాట్లు చేస్తోంది. మౌని అమావాస్యకు దేశ విదేశాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు ప్రయాగ్రాజ్కు తరలి వస్తారని భావిస్తున్నారు. ప్రధానంగా ఈ ప్రత్యేక రైళ్లన్నీ ప్రయాగ్రాజ్ జంక్షన్ నుంచి నడుస్తాయి.
चित्रकूट से चित्रकूट और प्रयागराज के गंगा एक्सप्रेसवे को जोड़ने के लिए बुंदेलखंड एक्सप्रेसवे को गंगा एक्सप्रेसवे के साथ यहां पर भी जोड़ने की एक कार्रवाई को आगे बढ़ाना, जो चित्रकूट से चित्रकूट की दूरी को प्रयागराज के साथ जोड़ सके और रीवा हाईवे जो नेशनल हाईवे है, इस हाईवे को भी एक सुविधा इस एक्सप्रेसवे के साथ, गंगा एक्सप्रेसवे के साथ या फिर बुंदेलखंड एक्सप्रेसवे के साथ जुड़ने का एक अवसर प्राप्त होगा। तो ये दो महत्वपूर्ण के साथ साथ प्रयागराज की अपनी आंतरिक चैलेंजेज हैं, ट्रैफिक के चैलेंजेज हैं और इसमें हम लोगों ने अभी से यहाँ पर पहले आदरणीय प्रधानमंत्री जी की प्रेरणा से भारत सरकार के राष्ट्रीय राजमार्ग विभाग ने लखनऊ रायबरेली होते हुए प्रयागराज की दूरी को बहुत आसान किया है, जिसमें गंगा नदी पे एक 6 लेन का ब्रिज भी बन रहा है।
ఇదిలా ఉంటే ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక అయిన మహాకుంభమేళాతో ప్రయాగ్రాజ్ కలకలలాడుతోంది. కాగా తాజాగా ఈ కుంభమేళాకు సంబంధించిన స్పేస్ వ్యూ చిత్రాలను భారత అంతరిక్ష పరిశోధన సంస్థ విడుదల చేసింది. ప్రయాగ్రాజ్లో భక్తుల కోసం మౌలిక సదుపాయాల కల్పన ఎలా జరిగిందో ఈ చిత్రాలు వెల్లడించాయి. ప్రయాగ్రాజ్లో ఏర్పాటు చేసిన శివాలయ పార్కు కూడా ఈ స్పేస్ వ్యూ చిత్రాల్లో కనిపించింది. శివాలయ పార్కును చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఇదిలా ఉంటే Maha Kumbh Mela ద్వారా ఉత్తరప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు ఆదాయం సమకూరనుందని వ్యాపార వర్గాలు అంచనా వేస్తున్నాయి. అలాగే 12 లక్షల మందికి తాత్కాలిక ఉపాధి కూడా లభిస్తుందని ఈ వర్గాలు పేర్కొన్నాయి.